हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియో GUDUR Santa అండి. సో ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే జరుగుతూ ఉంటుంది. సో ఈ వీడియో ఫుల్ వీడియో మేకలకు సంబంధించింది, మేకలకు సంబంధించిన ఫుల్ వీడియో. ఈ ఛానల్ చాలా ప్రాబ్లంలో ఉంది, డిలీట్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంది. సో అందువల్ల ఏంటంటే మనం ఈ గూడూరుకు సంబంధించిన వీడియోస్ జనవరి దాకా ఇక్కడ స్క్రీన్ మీద మీకు పేరు కనిపిస్తుంది కదా, ALIKHANKRK 2 అన్న పేరు మీద ఛానల్లో వీడియోస్ అనేటివి ఫుల్ వీడియో, పెద్ద వీడియోలు అనేటివి వస్తాయి. ఒకసారి మీరు చూడండి. ఈ 3 నెలలు మాత్రమే, ఎందుకంటే ఏం టెక్నికల్ ప్రాబ్లం అనేది మీకు చెప్తే అర్థం కాదు, అందుకనేసి అన్నమాట ఈ ALIKHANKRK 2 అన్న పేరులో ఈ మన వీడియోస్ అనేటివి ఉన్నాయి. ఈ సంతకు సంబంధించిన మేకలు, పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు, గొర్రెల వీడియోలు అన్నీ దాంట్లో వస్తాయి. జనవరి 17వ తారీఖు దాకా ఈ ALIKHANKRK 2 అన్న ఛానల్లో మన వీడియోస్ వస్తాయి. ఈ ఛానల్ డిలీట్ అయిపోయే అవకాశం ఉంది, అందుకనేసి అనమాట దీన్ని కొన్ని రోజులు హోల్డ్లో పెడదాం. సో ఒకసారి చూద్దాం. సో ఈ మేకలు అన్నీ ఫుల్ వీడియో దాంట్లో వస్తుంది అనమాట. మన ALIKHANKRK channel 2 అన్న పేరు మీద ఈ మేకలకు సంబంధించిన ధరలు, ఎలాంటి మేకలు వచ్చినాయి, ఎలాంటి పిల్లలు ఉన్నాయి, వాటి ధరలు ఎంత పడుతున్నాయి అన్నీ చెప్పుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ చిన్న పిల్లలు కూడా చాలా ఉన్నాయండి. సో ఈ ఎందుకు మారుస్తున్నామంటే 3 లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు, 3 లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు. ఇప్పుడు ఛానల్ డిలీట్ అయిపోయే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకనేసి ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా. ఇంకా మార్కెట్లు తీయాలంటే ఇప్పుడు కష్టమే. ఇప్పుడు ఏదైతే పని చేసామో మనం 3 నెలలు అంటే నవంబర్, అక్టోబర్ నుంచి నవంబర్, నవంబర్ నుంచి డిసెంబర్, డిసెంబర్ నుంచి జనవరి దాకా మనకేం జీతం రాదు యూట్యూబ్ నుంచి. సో అందువల్ల ఏంటంటే జీతం సంగతి పక్కన దేవుడేరుకు, ఛానల్ డిలీట్ అయిపోకుండా ఉంటే చాలు. సో వీటికి సంబంధించిన పూర్తి వీడియోస్ ఇక్కడ మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న ALIKHANKRK 2 అన్న ఛానల్లో ఉన్నాయి. ఒకసారి యూట్యూబ్ సెర్చ్ చేయండి, మీకు వీడియోస్ వస్తాయండి ఇవి. సో ఇంకా ఆ ఛానల్లోకి వెళ్ళిపోదాం.